ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా కోళ్ళు ఏ విధంగా రికవర్ అయినాయి అనేది అయితే ఈ వీడియోలో గత వీడియోలో ఏ మందు పోసానో ఆ వీడియో చూడండి. నేను ఈ కోళ్ళు చూపించిన తర్వాత ఈ కోళ్ళు ఎలా రికవర్ అయినాయో ఒకసారి చూడండి మీరు కూడాను. మీరు చూసి మీరు కూడా ఆ మందు వాడతారని నేనైతే అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ వస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియో చూసేయండి. మందు పోసిన తర్వాత మన కోళ్ళు, మన కోడి పిల్లలు ఎలా ఉన్నాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా చూడండి. మనం పోసిన మందుకి ఏ విధంగా ఆకలేస్తుంది, ఏ విధంగా తట్టుకున్నాను అనేది అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గత వీడియోలోకి వెళ్ళి దాన్ని అయితే చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. ఇది వచ్చేసి బాదం పప్పు అనమాట. కోడి చూడండి ఫ్రెండ్స్, కోడి పొడిచి బ్లడ్ అయితే వస్తుంది. ఇవి మన దగ్గర ఉండేవి కోళ్ళు. పెరువిన్ పెరువిన్ పిల్ల అనమాట. ఏమైనా క్రాస్ నల్లకట్ర అబ్రాస్ వస్తుంది. బెరస బెరస కూడా అనమాట అది.
ఇట్లా ఆపలేం కాబట్టి మనకైతే సద్దులు అయితే అయిపోయినాయి. కొద్దిగా బియ్యం అనేది ఒక పోద్దాము. విధంగా పోసేస్తే తింటాయి. ఇవి అయిపోయి తినకుండా చూడండి మన దగ్గర ఎట్ట తిరుగుతున్నాను అంటే ఇంకా ఏందో మేత వేస్తాడని. ఇది ఇంతకు ముందు గత వీడియోలలో కూడా పెట్టింది గరుడ అని. నేను అటు పిలుచుకుంటాను దీని పేరు గరుడ అని, కానీ గరుడ కాదండి, ఇది కూడా నల్లకట్ర అబ్రాస్ వస్తుంది. భీమవరం. భీమవరం అన్నమాట ఇది. రసంగి. పిల్లలు అనేది యాక్టివ్గానే ఉన్నాయన్నమాట. ఈ ఎండ దెబ్బకి ఉదయం అంతా మేత అయితే మెయ్యలేదు అనమాట ఇవి. అందువల్ల మేత అనేది వేసిన తర్వాత ఇప్పుడైతే అన్ని చూడండి ఏ విధంగా అయితే తింటున్నాయో. అంటే ఆ మందు ఆ విధంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. లివర్ టానిక్ నాకైతే బాగా పనిచేస్తుంది.
దీని అమ్మ మంచి బిగ్ ఫైటరు, మన దగ్గర బాగా ఫైట్ చేసింది అనమాట. అందుకే దాని పిల్లలు అయితే మన బ్రీడ్ అయితే మనం తీసి పెట్టుకోవడం జరిగింది. ఈ ఫ్రెండ్స్ వీడియో అయితేను, ఈ వీడియో అయితే మనకైతే పెద్ద స్క్రిప్ట్ ఏం కాదు. కాకపోతే మన పిల్లలు మన లివర్ టానిక్ పోసిన తర్వాత ఏ విధంగా రికవర్ అవుతున్నాయి అనేది అయితే మీకైతే వీడియోలో చూపించడం జరిగింది. మీరు కూడా దాన్ని వాడతారని అనుకుంటున్నాను. అంటే కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతేను కంపల్సరీ వాడండి, మంచి రిజల్టే ఉంది. వాడతారని. అది ఫ్లిప్కార్ట్లో కూడా ఆ నేమ్ చూపించాను మీకు. ఆ నేమ్ కొడితే రెండు అయితే వస్తున్నాయి. నేను చూపించిందే తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఆ మందు పోసిన తర్వాత ఏంటంటే కొద్దిసేపు చెట్ల కింద అయితే పనుకుంటాయి, మేత అయితే మేయవు, ఊరికే నీళ్ళు తాగుతా గమ్ముగా కళ్ళు మూసుకొని పనుకుంటాయి అనమాట. తర్వాత అంతా అయ్యే రికవర్ అనేది అవుతాయి అనమాట కోళ్ళు అయితేను. చూడండి ఫ్రెండ్స్.